మీకు తెలుసా, కేరళలోని తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయం ప్రపంచంలో అత్యంత ధనవంతుడైన దేవుడి ఆలయంగా చరిత్ర సృష్టించింది. 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ గుడి నేలమాళిగలు తెరిచినప్పుడు ఎవ్వరూ ఊహించనంత విధంగా సుమారు 1,00,000 కోట్ల రూపాయల విలువైన సంపద బయటపడింది. ఇందులో వేల కొద్ది పురాతన బంగారు నాణ్యాలు, వజ్రాలు పొదిగి ఉన్న కిరీటాలు, 18 అడుగుల పొడవున్న అద్భుతమైన బంగారు గొలుసులు మరియు దాదాపు 500 కిలోల బరువున్న బంగారు రాసులు లభించాయి.
అయితే ఈ గుడిలో ఉన్న 6 గదుల్లో 5 గదులు మాత్రమే తెరిచారు. వాల్ట్ బి అని పిలువబడే ఆరవ గదిని మాత్రం ఇప్పటికీ తెరవలేదు. ఈ తలుపుకు ఎటువంటి తాళం కానీ గడియ కానీ ఉండదు. కేవలం 2 పాము బొమ్మలు చెక్కి ఉంటాయి. దీనిని నాగబంధం అనే మంత్రంతో బంధించారు. ఈ తలుపును గరుడ మంత్రం తెలిసిన సిద్ధులు మాత్రమే తెరవగలరని, ఒకవేళ బలవంతంగా తెరిస్తే దేశానికే పెను ప్రమాదం వాటిల్లుతుందని భక్తులు బలంగా నమ్ముతున్నారు. బయటపడ్డ సంపద కన్నా ఆ ఆరో గదిలో ఊహించనంత సంపద ఉంటుందని కొందరి అంచనా. ఈ తలుపు వెనక అసలు ఏముంది అనేది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోయింది.